పుత్తూరు మున్సిపాలిటీ ముద్దుకృష్ణాపురంలో ఎన్నికల ప్రచారంలో నగర నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గాలి భానుప్రకాష్ పాల్గొన్నారు.
ఖచ్చితంగా మీ ఊరికి రాగానే అన్నం తీసుకొని మీరు తహసీల్దార్ దగ్గర పోండి, ముందే సహకారం చెప్తాను, మీకు అది కమిషనర్ చెప్తాను, మీకు ఖచ్చితంగా అది కూడా ఇచ్చే ప్రోగ్రామ్ చేస్తారు. కమి మీకు పెన్షన్ కూడా దాంట్లో పెట్టేస్తారు. ఇంకా డ్రైనేజ్ కాలువ అది మున్సిపాలిటీ వాళ్ళు చెప్పి చెప్పిద్దాం అన్న. ఈ ఊరికి ఈ ఈ ఊరికి ఏం కావాలో అవన్నీ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఖచ్చితంగా అండదండగా ఉన్నారు. నా నేను కూడా ఖచ్చితంగా మీకు చేసి తీరుతాం. ఇంకోటి ముఖ్యంగా ఈ ఊరికి నిజం చెప్పాలంటే రావాల్సిన పనే లేదని కూడా అన్నారు. ఈ ఊరికి ఈ ఊరికి రావాల్సిన పనే లేదు,
నమ్మకం కాబట్టి.
నమ్మకం కాబట్టి మీరు రావాల్సిన పని లేదు, ఇంకో దగ్గర పోండి, మీరు రావాల్సిన పని లేదన్నారు. కానీ ఇక్కడ అమ్మలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు, అన్నలు ఉన్నారు, వాళ్ళంతా కూడా ఒకసారి చూసిపోదాం, ఏదైనా కూడా మొదలు పెడితే ఇక్కడ మొదలు పెడదాం అని ఒక మంచి ఉద్దేశంతో మీకు రావడం.